ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారు శ్రావణ మాస సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలి ఎలాంటి వస్త్రంతో అలంకరింపచేయాలి ఎలాంటి చేయడం వలన గ్రహయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనిగా మృశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడో పాదంలు కలిపితే మిథున రాశి రాశాధిపతి బుద్ధ భగవానుడు వీరికి రాశిలోనే దేవగురు బృహస్పతి అక్కడే శుక్రుడు కూడా కలిపి సంచారం చేయడం వలన వీరి యొక్క ఆలోచనలకు వీరి యొక్క పెట్టుబడులకు వీరి యొక్క నాయకత్వపు లక్షణాలకు జనాలు జేజేలు పలుకుతూ బ్రహ్మరథం పడుతూ ఐశ్వర్యం ఆనందం జనరాశి వారి సొంతం కాబోతుంది అదే కాకుండా నూతనమైన వస్త్రాలు బంగారు ఆభరణాలు గృహాలు ఇంటికి ఉపయోగపడేటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో ఆధ్యాత్మికమైన తీర్థయాత్రలతో ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు రెండవ స్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు సంచారం చేయడం వలన రాష్ట్రాధిపతి రెండవ స్థానంలో ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి యోగదాయకం ప్రైవేట్ రంగాల్లో ఉండబడిన వారికి ప్రమోషను సకాలంలో ధనం బ్యాంకు యొక్క రుణాలు వీరి యొక్క ఒత్తిడి తగ్గడం ఐశ్వర్యం ఆనందము అపార కుబేర సంపన్నులు కావడానికి భగవంతుడు వారికి ఇచ్చిన ఒక సువర్ణపు అవకాశంగా భావించండి అదే కాకుండా తృతీయంలో కేతు తల్లిదండ్రులతో అన్నదమ్ముళ్లతో అక్కాచెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యకలాపాలు చేసేవారందరికీ కూడా ఓపిక సహనం అవసరం ఏడాది తర్వాత అర్ధాస్తమ కుజుడు కుజదోష ప్రభావం కలడం వలన మితిమీరిన వేగం పనికిరాదు సకాలంలో తిండి సకాలంలో నిద్ర ఆరోగ్యాన్ని కాపాడుకొని మానవ ప్రయత్నం చేయగలగాలి అలాగే భాగ్యస్థానంలో రాహు భార్యాభర్తలు ప్రేమికులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అలాగనే రాజ్యస్థానంలో శని భగవానుడు వృత్తులలో ఉద్యోగాల్లో ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం పనికిరాదు సమాజం ఎలా వెళ్తుంది నేను తీసుకున్న నిర్ణయాలు విజయాన్ని వైపు వెళ్తున్నాయా వెళ్ళండి అపజయాన్ని కలుగుతున్నాయా అనుకున్నప్పుడు కొంతకాలం ఎదురు చూడడం ఉత్తమమైన మార్గంగా భావించగలగాలి స్వయం వృత్తులు మార్కెటింగ్ పోలీస్ శాఖ రక్షణ శాఖ న్యాయశాఖ అలాగే హోటల్ వ్యాపారస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు వ్యవసాయ సోదరి సోదరి మహిళలందరికీ కూడా ఓపిక పట్టుదల సహనం ద్వారా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంతవరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణమాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం भवन्तु లోకా సమస్త సుఖినో భవంతు సర్వం మహాలక్ష్మీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంటసింహలు పెట్ చేయండి అలానే బటన్ కూడా క్లై చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి